గ్రహపాటు పొరపాటు ఏం జరిగిందో తొందరపాటు తెలియదు కానీ ఆ అమ్మాయికి ఇచ్చాం సుజాత. ఆవిడ సరిగా చేయలే, సరైన డెవలప్మెంట్ చేయాలి. ఇందాక లక్కవరం వెళ్తే గోల గోల. ఒక పక్క అటు పక్కనకి వెళ్తే అండర్ డ్రైనేజీలు కూడా కట్టేశాడు మన బాపిరాజు గారు. బాపిరాజు గారు సో ఆ బాపిరాజు గారు అండర్ డ్రైనేజీలు కూడా కట్టిన గ్రామాలు ఉన్న బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేసి ఇక్కడ డెవలప్మెంట్ లేదు. కారణం ఎవరండి? ఒకే ఒక వ్యక్తి ఎమ్మెల్యే. ఏ ఊళ్ళో చూసినా సిమెంట్ రోడ్లు లేకపోతే మరుగుదొడ్లు ఇలాంటివన్నీ కట్టుకుంటుంటే ఈ ఊళ్ళో ఇప్పటికి కూడా మట్టి రోడ్డు ఉన్న సంవత్సరం ఏంటంటే అది ఎమ్మెల్యే తప్పు కదండి. డబ్బులు ఇవ్వమన్నాయండి చంద్రబాబు నాయుడు. అన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడితే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పైన సిమెంట్ రోడ్డు మేము వేస్తే ఈ యొక్క చింతలపూడి నియోజకవర్గం డబ్బులు రావండి. ఇలా పొగరు, ఇలా అహంకారం, ఇలా బాధ్యత లేని తలం. ఓటేశారే మన ప్రజలే, మనం వారు పని చేయాలి, మన బాధ్యతే అనే ఇంగిత జ్ఞానం కొంచెం.
పీతల సుజాతకి పొగరు, అహంభావం, చేతగానితనం. పాపాలు చేసింది కాబట్టే ఈ రోజున తీసేసాం. అసలు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా నేను ఫీల్ కాల, పార్టీ నిర్ణయాన్ని గౌరవించా. మీరు నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా వచ్చి? అంటే మీరు పార్టీని చింతలపూడిలో గెలిపించాలనుకుంటున్నారా, ఓడించాలనుకుంటున్నారా? అంటే మీ ఉద్దేశం ఏంటి? మీరేదో లాలూచి పడ్డారు ప్రతిపక్ష పార్టీతో. బుద్ధున్న వాళ్ళు ఎవరైనా సరే అలా మాట్లాడతారండి? ఆమె పాపాలు చేసింది కాబట్టే మేము టికెట్ ఇవ్వలేదు అంటే ఏం పాపాలు చూసావు? నీకులో సొంత బామర్ది హోటల్ని ఆక్రమించేసుకున్న పాపమా మాదేమన్నా? సొంత బామర్ది హోటల్ని ఆక్రమించేసుకున్నావు నువ్వు. పొద్దున్నే లేసి మీ ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు పాప, మా ఫ్యామిలీ అంతా ఏడుస్తున్నారు. వాళ్ళు ఉసురు పోసుకుంటుంది మీరు కాదు. బ్యాంకులో ఎగ్గొట్టినటువంటి చరిత్ర మీకుంది, మాకేమన్నా ఉందా? మేము మీ వేషాలన్నీ తెలియదా? సినీ ఫీల్డ్లో ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఎంత దారుణం అండి. మొన్నటి వరకు వైకాపాకి చేరిపోవాలని చూశాడు ఈయన. నాకు సెక్యూరిటీ కావాలని కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది మాట్లాడే సుజాత ఏమనదు కదా అనుకుంటే మాత్రం ప్రతి ఒక్కటి చెంప చెల్లుమనిపిస్తాను నేను.
మొన్న నేను చింతలపూడి నియోజకవర్గానికి ప్రచార నిమిత్తంగా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అన్ని ఊళ్ళు తిరుగుతున్నాను, దాంతో పాటుగా చింతలపూడి నియోజకవర్గం కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ లక్కవరం అనే చిన్న గ్రామానికి వెళ్ళాను. ఇంకా టైం ఉంది, మీటింగ్ ఉంటే ఆ గ్రామానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి చాలా మంది వాళ్ళంతా వచ్చారు. సోదరులు అందరూ వచ్చారు, దళిత సోదరులు వచ్చారు, అందరూ వచ్చారు. అందరూ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ లక్కవరంలో మాత్రం ఏం పనులు జరగలేదండి, జంగారెడ్డిగూడెంలో బ్రహ్మాండంగా జరిగినాయండి, మిగతా నియోజకవర్గం అంతా బాగా చేశారండి, కానీ మా లక్కవరానికి మాత్రం మాకేం పని జరగలేదు అన్నట్టుగా వాళ్ళు ఏదో లక్కవరం నాగులగూడెం బ్రిడ్జి కానీ రోడ్డు అనేది ఒకటి ఉందంట, దాని దానికి దానికి పట్టించుకోలేదండి, మాకు జంగారెడ్డి గురించి ఇక్కడికి నాలుగు కిలోమీటర్లు వెళ్ళిపోద్దండి ఆ బ్రిడ్జ్ చేస్తే అని ఏదో చెప్పుకుంటూ వచ్చారు. ఆ విషయాన్ని నేను ప్రస్తావించాను తప్ప, సోదరి సుజాత గారు, నేను దీనికి నేను నేను టీవీ ముఖంగా కూడా మీకు చెప్తున్నానమ్మా, మీరంటే మీరు నాకు సోదరులు అంటే వారు. మన ఇద్దరం కలిసి ఎన్నో మీటింగ్లు అటెండ్ అయ్యాం, మహానాడులో అటెండ్ అయ్యాం, రకరకాల ప్రోగ్రామ్స్లో అటెండ్ అయ్యాం. మీరు చక్కగా మాట్లాడతారు, మన ఇద్దరం కలిసి ఎన్నో రకంగా మాట్లాడుకున్న మన పార్టీ కోసం ఎన్నోసార్లు ప్రచారాన్ని తిరిగి కలిసి తిరిగాం. మీ మీద నాకు ఏ రకమైనటువంటి ద్వేషభావం మరో భావం లేదు. నేను నేను మాట్లాడిన దాంట్లో మీరు ఏదైనా అపార్థం చేసుకున్నారేమైతే నాకు తెలియదు, కానీ ఆ రకంగా చేస్తుంటే నేను క్షంతవ్యుడిని.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.